ఇంకొకటనా, రహమత్ నగర్ గ్రౌండ్లో సిఎన్ రెడ్డి గారు స్టేడియం లైట్స్ పెట్టించారు. సో ఆ లైట్స్ పెట్టించిన తర్వాత కూడా మన బతుకమ్మకి ఆ స్టేడియం లైట్స్ యూజ్ చేయకుండా వేరే లైక్ ఎక్స్టర్నల్ లైట్స్ తెప్పించి యూజ్ చేసారు బతుకమ్మ ఫెస్టివల్కి. సో అక్కడికి వెళ్ళి మేము చూస్తే ఆ స్టేడియం లైట్స్ ఏవైతే సిఎన్ రెడ్డి గారు పెట్టించిర్రో లైక్ ఆడుకోవడానికి, బట్ దానికి కనెక్షన్స్ లేకుండా, దాని గురించి ఏమంటారు అందాం అనుకుంటున్నారు?
పబ్లిక్లో కనెక్టివిటీయే లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా కనెక్షన్స్ ఎక్కడికైనా వస్తాయి ఆయనకి? ఆ? ఇక్కడ పబ్లిక్ పబ్లిక్లో కనెక్టివిటీ ఉన్నది నవీన్ అన్నకే. ఇవాళ కాదు, ఆనాటి నుంచి బతుకమ్మ చేస్తారు, ఆనాటి నుంచి దసరా ఉత్సవాలు చేస్తారు. అందరు పబ్లిక్ అందరు క్షేమం గురించి చేస్తారు. ఇది ఏదో వాళ్ళ సొంతంగా చేయట్లేరు, అందరు క్షేమంగా ఉండాలి, ఇది ఒక అలయ్ బలయ్ ప్రోగ్రామ్ అని చెప్పి దసరాది కూడా చేయడం జరుగుతుంది. బతుకమ్మది ఒక ఆడపడుచుల గురించి చేయగలుగుతుంది. అంతేకాకుండా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి శ్రీమంతం కార్యక్రమం కూడా నవీన్ అన్న చేయబో చేస్తున్నాడు. ఇవాళ ఏదో ఎలక్షన్స్ ఉన్నాయని చేయలేదు, కాకపోతే అప్పుడు అప్పుడు అంత పబ్లిసిటీ కాలేదు. అప్పుడు టూ త్రీ హండ్రెడ్ నెంబర్స్ చేస్తుండే శ్రీమంతం. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఇంకెక్కువ మందికి చేయగలిగిండు. ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఆ, అభివృద్ధి చేస్తాడు, ఎటువంటి డౌట్ లేకుండా ఇంకా ఎక్కువ చేస్తాడని మేము అనుకుంటున్నాం.
నేను అదంటలేనా, లైక్ స్టేడియంలో స్టేడియం లైట్స్ పెట్టించారు కదా గ్రౌండ్లో అయితే, ఆ లైట్స్కి కనెక్షన్ లేదు, అంటే వైర్స్ ఏం లేవు, కనెక్షన్స్ లేవు. కానీ అవి యూజ్ చేయకుండా వేరే బయట నుంచి వేరే లైట్స్ తెప్పించి ఫెస్టివల్కి ఆ లైట్స్ ఒకటి పెట్టించి అవి యూజ్ చేసిర్రు. ఏవైతే సిఎన్ రెడ్డి గారు పెట్టిరో అవి యూజ్ చేయకుండా వేరే పెట్టించి యూజ్ చేసిర్రు అంటున్నాను.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఆయనకి లైట్స్ రాలే అంటే ఆయనకు సపోర్టివ్గా లేదు కదా, అందుకే ఆయన ప్రైవేట్ లైట్ ప్రొవైడ్ చేసుకోండు. ఆయన దగ్గ- ఆయన డివి కాన్స్టెన్స్ డివిజన్లోనే ఆయనకి రావట్లేదు అంటే ఇక అర్థం చేసుకొని మీరే పబ్లిక్ అర్థం చేసుకోవాలి. మేము మీడియాలో అన్నీ చూస్తుండొచ్చు. మేము ఇది కూడా మేము ఎందుకు ఇంటర్వ్యూ చేయగలుగుతున్నామంటే ఇది స్థానికుడు హండ్రెడ్ పర్సెంట్ గెలిచే టికెట్ కాబట్టి నవీనన్నకి వేయాలి, నవీనన్న గెలుస్తాడు హండ్రెడ్ పర్సెంట్. ఒకటి మీరు కూడా ఆలోచించుకోవాలి, ఏదో ఇంటర్వ్యూ ఇస్తున్నా అని చెప్పి ఏదో మేము పబ్లిక్లో టీవీలో కనబడుతుందని చెప్పట్లేదు. నన్నే కాదు, ఒక చిన్న అబ్బాయిని గల్లీ గల్లీలో పోయి అడిగినా కానీ నవీనన్న జిందాబాద్ అనే పొజిషన్ ఉంది ఇప్పుడు. ఇక్కడ రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది నవీనన్న గురించి ఇప్పుడు. ఎందుకంటే నవీన్ అన్న అంటే అంత ఉంది రాష్ట్రంలో మొత్తం. ఎవరు చూడు జూబ్లీ సెలక్షన్ గురించే మాట్లాడుకుంటారు. జూబ్లీ సెలక్షన్ ఎంత ఇంపార్టెంటో నవీన్ అన్న కూడా అంత ఇంపార్టెంట్ అయ్యిండు పబ్లిక్కి. ఎందుకంటే నిత్యం ప్రజలలో ఉంటాడు. ఏది కూడా అన్నా నేను చెప్తే రాను అనే ప్రసక్తి ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ ఒక గంట లేట్ అయినా వచ్చి ఇంటికి వెళ్ళి ఇంటికి పోయి కలిసే రోజులు కూడా ఉన్నాయి. ఎప్పుడు ఎప్పుడు కూడా ఫ్యామిలీకి కూడా అంత టైం ఇవ్వడు, పబ్లిక్కి అంత టైం ఇస్తాడు. నాకు మోస్ట్లీ ప పబ్లిక్లో ఇరవై గంటలు ఉంటే ఇంట్లో ఒక ఫోర్ అవర్స్ కన్నా ఎక్కువ ఉంటాడు నాకు తెలిసిన మటుకు. అది పబ్లిక్ కూడా తెలుసు. కానీ హండ్రెడ్ పర్సెంట్ అన్నకే టికెట్ ఇవ్వాలి, హండ్రెడ్ పర్సెంట్ అన్ననే గెలుస్తాడు అని నేను అంటున్నాను.